ఎంతో రుచిగా, ఎంతో యమ్మీగా ఉండేటువంటి రాజ్మా మసాలా కర్రీ రెసిపీని షేర్ చేస్తున్నానండి. నేను ఇక్కడ రెండు రకాల రాజ్మా తీసుకున్నానండి, లైట్ అండ్ డార్క్. దాన్ని 8 అవర్స్ పాటు సోక్ చేసుకున్నాను.
ఆఫ్టర్ 8 అవర్స్ సోక్ అయిన రాజ్మాని కుక్కర్లోకి తీసేసుకున్నాం. సరిపడా వాటర్ వేసుకుని దాంట్లో ఒక దాల్చిన చెక్క, ఒక మరాఠీ మొగ్గ, నాలుగు లవంగాలు, నాలుగు ఇలాచి, ఒక తేజ్పత్తా, తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారము, ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 టీ స్పూన్ ఆయిల్ వేసి మొత్తం అంతా మిక్స్ చేసుకుని కుక్కర్ మూత పెట్టేసి విజిల్ పెట్టుకుని కరెక్ట్గా 8 విజిల్స్ రానివ్వాలండి మీడియం ఫ్లేమ్లో. ఇన్ the mean time ఒక పెద్ద ఆనియన్ చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటాం. ఒక 6-7 పచ్చిమిర్చి చిన్న ముక్కలు, ఒక 3 మీడియం సైజ్ టమాటాస్ తీసుకుని క్యూబ్స్లో కట్ చేసుకుని విధంగా గ్రైండ్ చేసి పెట్టుకుంటాం. ఈ లోపు మనకి కుక్కర్ కూడా చక్కగా విజిల్స్ వచ్చేసినాయండి. అది చల్లారి లోపు మనము కర్రీని స్టార్ట్ చేసేద్దామండి. బాణలు పెట్టుకున్నాను. 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్, 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకున్నాను. అది కాగుతుండగా 1 టీ స్పూన్ నిండా జీలకర్ర, మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి వేసుకుని దోరగా వేగనివ్వాలండి. అది వేగుతుండగా మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్ పీసెస్ వేసేసుకుంటాము. వీటిని ఒక 90% వరకు మంచిగా వేపేసుకోవాలండి. ఈ లోపు ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను. అది కూడా వేగుతుంది. మన కుక్కర్ కూడా చల్లారిపోయిందండి. జస్ట్ ఓపెన్ చేసి చూద్దాము. ఇంకా ఓపెన్ చేసినమ్మటే మంచి అరోమా అండి, ఎంత మంచి స్మెల్ వచ్చిందో. ఇంకా జస్ట్ మనం ఇలా ముట్టుకుంటే మెత్తగా మ్యాష్ అయిపోవాలన్నమాట, అంతలా ఉడకాలి రాజ్మా. ఇంక ఇప్పుడు దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, టేబుల్ స్పూన్ కారము, రుచికి సరిపడా సాల్ట్, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ చోలే మసాలా, 1 టేబుల్ స్పూన్ మసాలా మ్యాజిక్ వేసుకుని చక్కగా మొత్తం అంతా మిక్స్ చేసి మనం గ్రైండ్ చేసుకున్నటువంటి పేస్ట్ కూడా వేసేసుకున్నాము. తర్వాత ఉడికిన రాజ్మా విత్ వాటర్ వేసేసుకున్నాం. కొంచెము కరివేపాకు కూడా వేసుకుని మంచిగా దగ్గరికి ఉడకనివ్వాలండి. ఇంకా ఈజీగా అది దగ్గరికి అయిపోతుంది అనమాట. ఇంకా దించేసే ముందు టీ స్పూన్ నెయ్యి వేసుకుని దించేసుకుంటాం. మనకు కావాలితే చావలతో తినొచ్చు, అంటే రాజ్మా చావల్గా మనం తినొచ్చు, లేదా జొన్న రొట్టి, చపాతి, నాన్ రోటీ, ఎన్ని రోటీ వెరైటీస్కి అద్భుతమైన కాంబినేషన్ అండి. నేను ఇక్కడ రైస్ తోటి సర్వ్ చేశాను, తర్వాత ఇక్కడ జొన్న రొట్టెలతో సర్వ్ చేశానండి. ఎంత బాగుంటుందంటే ఆ జొన్న రొట్టెని ఆ రాజ్మా కర్రీలో ఉంచుకొని ఆనియన్స్ వేసుకుని తింటూ ఉంటే చాలా బాగుంటుంది. కంపల్సరీ ట్రై చేసి చూడండి, మీరు కూడా చాలా చాలా ఇష్టపడతారు
ఈ రెసిపీని. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు చేసే ప్రతి లైక్ చాలా చాలా విలువైంది.